నిజానికి జమ్మూ కాశ్మీర్లో హాట్ సమ్మర్కి పాక్ ప్రయత్నాలు జరుపుతోంది అనేది ఇంటెలిజెన్స్ వర్గాలు నివేదించాయి. కానీ అక్కడ లోకల్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వం పట్టించుకోలేదు అన్న విమర్శలు కూడా ఉన్నాయి. దాని వైపు కూడా ఇప్పుడు అధికారులు అయితే చర్యలు తీసుకున్నారు, అలాగే ఎంక్వైరీ చేస్తున్నారు. హాట్ సమ్మరీ అంటే అత్యధిక రక్తపాతం సృష్టించడం, దీన్ని హాట్ సమ్మర్ అంటారు. ఇది ఏంటంటే పహల్గాం ఉగ్రదాడి కదలికలను ముందే కనిపెట్టి హెచ్చరికలు జారీ చేసిన అరికట్టడంలో అధికారులు విఫలమయ్యారా అనే సందేహాలు ఇప్పుడు తలెత్తుతున్నాయి. మార్చి పదవ తేదీన కేంద్ర హోం సెక్రటరీ గోవింద్ మోహన్ అధ్యక్షతన జమ్మూలో ఉన్నత స్థాయి భద్రతా సమీక్ష జరిగింది. నెల కూడా గడవక ముందే కేంద్ర హోంమంత్రి స్వయంగా ఏప్రిల్ ఆరవ తేదీన జమ్మూ కాశ్మీర్ యూనిఫైడ్ కమాండ్తో సమావేశమయ్యారు. రెండు వేరువేరు ప్రాంతాల్లో జరిగిన ఈ సమావేశాల ఉద్దేశం మాత్రం ఒక్కటే, జమ్మూ కాశ్మీర్లో హాట్ సమ్మర్ కోసం పాక్ ప్రయత్నాలు చేస్తుందని హెచ్చరించడమే. జమ్మూ కాశ్మీర్లో భద్రతను ముఖ్యమంత్రి నేతృత్వంలోని యూనిఫైడ్ కమాండ్ చూసుకుంటుంది. కానీ మినీ స్విట్జర్లాండ్గా ప్రసిద్ధి చెందిన పర్యాటక ప్రాంతం ఉగ్రవాదుల లక్ష్యంగా మారింది. ఈ దాడిలో దాదాపు నలుగురు, అంతకంటే ఎక్కువ మంది పాల్గొని ఉండొచ్చని దర్యాప్తు బృందాలు అనుమానిస్తున్నాయి. వీరిలో ఇద్దరు స్థానిక ఉగ్రవాదులు ఉన్నట్లు మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. వీరిది బిజ్బెహ్రా, త్రాల్ ప్రాంతాలు. ఉగ్రవాదుల్లో ఒకరు బాడీ కెమెరా కూడా ధరించినట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. మరో ఇద్దరు పష్తూన్ భాష మాట్లాడుతుండటంతో వారిని పాకిస్తాన్ జాతీయులుగా భావిస్తున్నారు. ఇంటెలిజెన్స్ డేటా ప్రకారం జమ్మూ కాశ్మీర్లో దాదాపు డెబ్బై మంది విదేశీ ఉగ్రవాదులు ఉన్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే సరిహద్దులు దాటి భారత్లోకి చొరబడిన వారు సరైనటువంటి ఆదేశాలు వచ్చే వరకు సాధారణ పౌరుల్లాగానే జీవిస్తుంటారు. ముఖ్యంగా శీతాకాలం ముగియడంతో మంచు కరగడం వల్ల ఉగ్రవాదులు పర్వతాలపై నుంచి బైసరన్ లోయలోకి చొరబడి దాడి చేసినట్లు భావిస్తున్నారు. ఈ ప్రాంతాన్ని భద్రతా దళాలు పూర్తిగా చుట్టుముట్టి గాలింపు చర్యలు అయితే చేపట్టాయి. అయితే పహల్గాం దాడికి ముందే పాక్ ఉగ్రవాద సంస్థ కమాండర్ ఒకరు కశ్మీర్లో రక్తపాతం సృష్టించాలని ఒక బహిరంగ సభలో పిలుపునిచ్చాడు. ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని రావల్కోట్ కహిగల అనే ప్రదేశంలో లష్కరే ఉగ్రవాది అబూ ముసా మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశాడు. భారత సైనిక దళాలకు సవాలు విసిరాడు. జమ్మూ కాశ్మీర్ యునైటెడ్ మూవ్మెంట్ కూడా నేతృత్వం వహిస్తున్నాడు ఇతను. ఇది పరిస్థితి ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో భద్రతా లోపాలు అంటే నిజానికి అసలు ఈ మొన్నటి వరకు ఆ ఎన్నికలు జరగకుండా ఉంటే బాగుండేది. ఎన్నికలు జరగాలి ఎన్నికలు జరగాలని సుప్రీంకోర్టు ఒకటే గోల జమ్మూ కాశ్మీర్లో జరిపారు. ఏమైంది ఇప్పుడు? దీనికి మాత్రం ఎవడు సమాధానం చెప్పరు.